Hi friends, Tech Siva YouTube ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఇవాళ నేను మీకు ఒక మంచి సెల్ఫీ యాప్ గురించి చెప్పబోతున్నాను. ఫ్రెండ్స్, దీంట్లో మీరు మీకు నచ్చిన హీరోతో లేదా హీరోయిన్స్తో మరియు అంతేకాకుండా చాలామంది సెలబ్రిటీస్తో మీరు సెల్ఫీ తీసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఇంత మంచి అప్లికేషన్ గురించి ఇంకా చెప్పడానికి ఆలస్యం ఎందుకు, let's start our topic. Friends, ఈ అప్లికేషన్ పేరు సెల్ఫీ విత్ సెలబ్రిటీ అనమాట. ఇక్కడ చూడండి. సో దీని యొక్క లింక్ నేను కింద డెస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు డైరెక్ట్గా లింక్ ద్వారా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో లేట్ చేయకుండా నేను ఈ యాప్ని ఓపెన్ చేస్తున్నాను. ఫ్రెండ్స్ ఓపెన్ చేస్తేనే మనకు కాస్త టైం తీసుకుంటుంది ఓపెన్ అవ్వడానికి. సో లోడ్ అవుతుంది అనమాట. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మనకు ఓపెన్ అయిపోయింది. ఇప్పుడు ఈ యాప్ లోడ్ అవుతుంది మనకి. ఓకే ఫ్రెండ్స్, మనకు యాప్ అయితే ఓపెన్ అయిపోయింది. ఇక్కడ చూసుకుంటే మనకు చాలా కేటగిరీస్ చూపిస్తున్నారు చూడండి. సో పొలిటీషియన్స్ ఉన్నారు, Hollywood actors and Bollywood actors. మనకు ఇక్కడ చూడండి సల్మాన్ ఖాన్ ఉన్నారు, ఐశ్వర్య గారు. సో ఈ విధంగా బాలీవుడ్ యాక్టర్స్ ఉన్నారు. అంతేకాకుండా కింద చూడండి మనకు చాలా కేటగిరీస్ ఉన్నాయి. Anime characters, awards, cartoons, so ఇక్కడ సెలబ్రిటీస్, క్రిస్టమస్, కామిక్ క్యారెక్టర్స్, ఇట్లా క్రికెటర్స్ కూడా ఉన్నారు. మనకు చాలా వరకు క్రికెటర్స్ ఉన్నారు. సో ఇక్కడ చూడండి Australia, England, India, New Zealand. For example చూడండి, నేను ఇండియాలో మన ధోని గారు ఎవరైతే మన ధోని గారిని నేను ట్రై చేస్తాను. సో మన ధోని గారి ఫొటోస్ మనకి ఇక్కడ కొన్ని కనిపిస్తాయి అన్నమాట. సో ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి మనకు కొన్ని ధోని గారి ఫొటోస్ ఉన్నాయి. నేను ధోని ఫోటోను ఇక్కడ టచ్ చేసి దీన్ని డౌన్లోడ్ చేసుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, మనకు ఈ విధంగా ఒక PNG photo మనకు కెమెరాలోకి వచ్చేస్తుంది అనమాట. సో మీకు ఈ పాటికి అర్థమైపోయి ఉంటుంది. దీంట్లో మీరు సెల్ఫీ ద్వారా కానీ లేదా బ్యాక్ కెమెరా ద్వారా కానీ మీరు ఈ పక్కనే నిలబడుకొని కాస్త దీని సైజ్ అడ్జస్ట్ చేసుకొని మీరు ఒక క్లిక్ ఇలా క్లిక్ చేయాల్సి ఉంటుంది. సో ఈ విధంగా ఫోటో వస్తుందన్నమాట. సో దాన్ని మీరు సేవ్ చేసుకోవచ్చు అండ్ మీ ఫ్రెండ్స్తో కూడా మీరు షేర్ చేయొచ్చు అనమాట. సో ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. మీకు నచ్చిన హీరోతో, మీరు నచ్చిన కామిక్తో లేదా నచ్చిన గ్రాఫిక్స్తో కూడా మీరు ఇక్కడ రకరకాలుగా మీరు సెల్ఫీస్ తీసుకోవచ్చు అనమాట. సో ఫ్రెండ్స్, అంతేకాకుండా కొన్ని నేను మన తెలుగు హీరోల యొక్క ఫొటోస్ కూడా చూపిస్తాను చూడండి. లాస్ట్లో చూసుకుంటే టాలీవుడ్ అని ఉంది ఇక్కడ. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, నేను ప్రభాస్ గారి ఫొటోస్ని ఓపెన్ చేస్తాను. ఇక్కడ చూడండి ప్రభాస్ గారి ఫోటో ఉందన్నమాట. సో ఈ విధంగా మీరు ప్రభాస్ గారి ఫోటోను కూడా ఇట్లా మీకు నచ్చిన విధంగా మీరు అడ్జస్ట్ చేసుకుని పక్కనే నిల్చొని మీరు ఒక స్నాప్ తీసుకోవచ్చు అనమాట సెల్ఫీగా. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మీకు నచ్చిన హీరోతో, నచ్చిన సెలబ్రిటీతో, నచ్చిన క్రికెటర్తో, నచ్చిన పొలిటీషియన్తో మీరు సెల్ఫీస్ ఈ యాప్ ద్వారా హ్యాపీగా తీసుకోవచ్చు. చాలా బాగుంటుంది, చాలా ఫన్నీగా కూడా ఉంటుంది ఫ్రెండ్స్. అంతేకాకుండా దీంట్లో బోల్డ్ ఉన్నాయి ఫ్రెండ్స్, మీకు గ్రాఫిక్స్ ఉన్నాయి, కార్టూన్స్ ఉన్నాయి, మీకు రెజ్లింగ్ ఫైటర్స్ ఉన్నారు, వెహికల్స్ ఉన్నాయి, ట్రెండింగ్స్ ఉన్నాయి. సో ఈ విధంగా మీకు అడవి జంతువులు కూడా ఉన్నాయన్నమాట. సో హ్యాపీగా మీరు ఎంజాయ్ చేయొచ్చు దీంట్లో, కేవలం హీరోస్ అనే కాకుండా. సో ఫ్రెండ్స్, ఇది ఇవాళ మన టాపిక్. ఇలాంటి లేటెస్ట్ టాపిక్స్తో నేను ఎప్పటికప్పుడు మీ ముందు ఉంటాను. చూస్తున్నానండి Tech Siva YouTube channel. This is Siva signing off. Bye.
So friends, ఇది ఇవాల్టి మన టాపిక్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇలాంటి వీడియోలు మరెన్నో మీరు చూడాలి అనుకున్నట్లయితే క్రింద కనిపిస్తున్న ఎరుపు రంగు సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి మన ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి. And friends, stay tune our channel, keep smiling, bye.